గత ఐదేళ్ల పాటు జరిగిన వైసీపీ అరాచక పాలనలో ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని, అర్హత ఉండి కూడా వైసీపీ నాయకుల అవినీతి వల్ల ప్రభుత్వ పింఛన్లు అందుకోలేకపోయిన ప్రతి ఒక్కరికి సామాజిక పింఛన్లు అందించి న్యాయం చేస్తామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. గురువారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, పలు సంస్థల ప్రతినిధులు, ప్రజలు, అధికారులు, సిబ్బంది దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిసి పండ్ల మొక్కలను అందించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను సవినయంగా ఆలకించిన ఆయన సత్వరమే వాటి పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తనను ఎమ్మెల్యేగా చేసిన ప్రజల సమస్యలు తీర్చడం తన బాధ్యతని, నియోజకవర్గంలోని ప్రజలకు ఎప్పటికీ వారి ఇంట్లో ఓ పెద్ద కొడుకుగా తాను అండగా ఉంటానని, ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా ప్రయాసపడి తన వద్దకు రాలేకపోయినా స్థానిక నాయకుల ద్వారా అయినా సమస్యను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, నంబూరి నాగరాజు, మాగంటి మిల్లుబాబు, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జీలు నేతల రవి, మంచినేని శ్రీనివాసరావు, పార్టీ నాయకులు మోతుకూరి నాని, కొర్రపాటి రఘు, ఏనుగు రామకృష్ణ, జమలయ్య సహా పలువురు సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన చంద్రబాబు గారు వాళ్ళు ఊళ్ళో చూసుకుంటారమ్మా. వాళ్ళే చెప్తారు చూడండి, మరి ఇక్కడ కూడా జాగ్రత్త చూసుకోమని ఎక్కడేం చెప్తా స్కూల్ ఇది.
ఈ ఫోన్ రమ్మను. అబ్బాయి చూడుకోకుండా మళ్ళీ ఎదురు ఇబ్బంది పెడుతున్నాడు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా సిస్టర్స్ కూడా ఉన్నారు. ఈ అమ్మాయికి కూతుర్లు ఉన్నారు. న్యాయం న్యాయం చేయండి. ఓకే, తీసుకో. నేను పని ఉంది, నీళ్ళు ఎంత లేదని ఇబ్బంది పడుతున్నాను. ఐడియా వచ్చిందా? ఆరు అంగుళాల పైపు కానీ పీవీసీ పైపు కొని ఎంత దూరం ఉంటుంది. ఆరు అంగుళాల పైపు కొని చేయి పడేసామనండి. జంగారెడ్డి ఎవరు?